ఈ రోజుల్లో చాలామంది డబ్బు సంపాదించడంలో బిజీగా ఉన్నారు. కాని ఆ సంపద మన జీవితాన్ని మంచి దిశగా మార్చుతుందా, లేక మరింత పిసినారితనాన్ని తెస్తుందా? ఇదే ప్రశ్నకు జవాబు చెప్పే కథ పిసినారి వెంకట్రావు మరియు అతని బంగారం కథ. ఆ బంగారం ఎలా పోయింది? ఆ తరువాత వెంకట్రావు ఏం నేర్చుకున్నాడో చూద్దాం ఈ సరదా కాని ఆలోచింపజేసే కథలో. ఒకానొక చిన్న పల్లెటూరులో వెంకట్రావు అనే ధనవంతుడు ఉండేవాడు. పేరుకు ధనవంతుడే కాని అతనొక మహాపిసినారి. ఒక పైస ఖర్చు పెట్టాలంటే కూడా అతనికి మనసు రాదు. ఊళ్ళో ఎవరైనా సహాయమడిగితే కనీసం నీళ్లు కూడా ఇవ్వడు. వెంకట్రావుకు ఉన్న ఆస్తిలో చాలా భాగం పాత చిరిగిన సంచిలో దాచుకున్న బంగారు నాణేలే. ఆ బంగారం తప్ప అతనికి ప్రపంచంలో వేరే ధ్యాసలేదు. తన దగ్గర ఉన్నంత బంగారం ఎవరికీ ఉండకూడదని, ఆ విషయాన్ని ప్రపంచంలో ఎవరికీ తెలియకూడదని కోరుకునేవాడు. వెంకటరావు తన ఇంటి పక్కనే ఉన్న పెద్ద మర్రిచెట్టు కింద ప్రతిరోజు రాత్రి చీకట్లో గుంత తవ్వి అందులో తన బంగారు నాణేల సంచిని దాచుకునేవాడు. దాచిన తరువాత దానిపై కొన్ని రాళ్ళు, మట్టి కప్పి ఆ ప్రదేశాన్ని సరిగ్గా గుర్తుపెట్టుకునేవాడు. ఎందుకంటే ఆ గుంతలో ఉన్న బంగారం ఎవరికైనా దొరికితే తన గుండె ఆగిపోతుందేమోనని భయం. అతనికి ఆ బంగారాన్ని ఖర్చు పెట్టాలనే ఆలోచన లేదు, అలంకరించుకోవాలనే కోరిక లేదు. కేవలం ఆ బంగారం తనది అనే సంతృప్తి కోసమే దాన్ని దాచుకునేవాడు. ఆ మరుసటి రోజు ఉదయం వెంకట్రావు మళ్ళీ ఆ మర్రిచెట్టు దగ్గరకు వెళ్ళేవాడు. చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారించుకుని జాగ్రత్తగా రాళ్లు తీసి మట్టిని పక్కకు తొలగించి తన బంగారు నాణేల సంచిని బయటకు తీసేవాడు. వాటిని చూస్తూ ఒక్కో నాణేన్ని ముట్టుకుంటూ లెక్కిస్తూ తృప్తిగా నవ్వుకునేవాడు. ఆ తరువాత మళ్ళీ జాగ్రత్తగా అదే గుంతలో వాటిని దాచిపెట్టి అంతా కప్పి ఇంటికి వెళ్ళేవాడు. అతనికి ప్రపంచంలో ఇదొక్కటే పెద్ద పని. వెంకట్రావు ఈ పనిని రోజూ చేసేవాడు. ఇది గమనించిన ఒక పక్కింటి దొంగ అతన్ని చాలా రోజుల నుంచి కనిపెడుతున్నాడు. ఒకరోజు వెంకట్రావు నిద్రపోతున్న సమయంలో ఆ దొంగ నెమ్మదిగా మర్రిచెట్టు దగ్గరకు వెళ్ళాడు. వెంకట్రావు రోజూ తవ్వే గుంతను సులభంగా పసిగట్టాడు. కొద్దిసేపట్లోనే మట్టిని తొలగించి ఆ బంగారు నాణేల సంచిని తీసుకుని ఒక్క పరుగున అక్కడి నుండి మాయమయ్యాడు. వెంకట్రావుకు ఈ విషయం ఏమాత్రం తెలియదు. మరుసటి రోజు ఉదయం తన బంగారాన్ని చూడటానికి వెంకట్రావు ఎప్పటిలాగే మర్రిచెట్టు దగ్గరకు వచ్చాడు.
రాళ్లు తీసి మట్టి తొలగించగానే లోపల సంచి కనిపించలేదు. గుంత ఖాళీగా ఉంది. అతనికి ఒక్కసారిగా గుండె ఆగినంత పనయింది. అయ్యో, నా బంగారం, నా బంగారం ఎక్కడికి పోయింది అని బిగ్గరగా అరిచాడు. అతను ఆ గుంతలో పడిపోయి కన్నీరు మున్నీరుగా ఏడవసాగాడు. పల్లెటూర్లో ఉన్న వారందరూ ఆ ఏడుపు విని గుమికూడారు. వెంకట్రావు యొక్క బాధను చూసి అతని పక్కింట్లో ఉండే ఒక జ్ఞాని అయిన వృద్ధుడు అతని దగ్గరకు వచ్చాడు. వెంకట్రావ్, ఎందుకంత బాధపడుతున్నావ్? ఏం జరిగింది అని అడిగాడు. వెంకట్రావు జరిగినదంతా చెప్పి, నా జీవితమంతా కష్టపడి సంపాదించిన బంగారం పోయింది. ఇక నేనెలా బతకాలి అని ఏడ్చాడు. వృద్ధుడు నవ్వి, అంతేనా? బంగారాన్ని నీ అవసరాల కోసం ఖర్చు పెట్టకుండా కేవలం దాచుకోవడానికేనా ఉంచావ్ అని అడిగాడు. వెంకట్రావు, అవును, నేను దాన్ని ఎప్పుడూ ఖర్చు పెట్టలేదు అని చెప్పాడు. అప్పుడు ఆ వృద్ధుడు వెంకట్రావుకు ఒక సలహా ఇచ్చాడు. అయితే నీకో ఉపాయం చెబుతాను. నువ్వు వెంటనే మార్కెట్కు వెళ్ళి అదే పరిమాణంలో ఒక పెద్ద రాయిని కొనుక్కొనిరా. ఆ రాయిని నీ బంగారు సంచి దాచిన చోట పెట్టు. రోజూ నువ్వు వచ్చి ఆ రాయిని చూసుకుంటూ ఇది నా బంగారం అని తృప్తిపడు. ఎందుకంటే నువ్వు ఆ బంగారాన్ని ఉపయోగించనప్పుడు నీకోసం రాయున్నా బంగారమున్నా ఒకటే కదా. బంగారం ఉన్నా లేకపోయినా నీ జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు కదా అని వివరించాడు. వృద్ధుడి మాటలు వెంకట్రావుకు కనువిప్పు కలిగించాయి. తాను కేవలం బంగారాన్ని దాచుకోవడంలోనే జీవితాన్ని వృధా చేశానని, దానిని సద్వినియోగం చేసుకోలేదని అర్థమైంది. బంగారం తన దగ్గర ఉన్నప్పుడు కూడా తాను దానివలన ఎలాంటి సంతోషాన్ని, ప్రయోజనాన్ని పొందలేదని తెలుసుకున్నాడు. ఆ రోజు నుండి వెంకట్రావు తన మనస్తత్వాన్ని కొద్దిగా మార్చుకోవడం మొదలుపెట్టాడు. ఈ కథ నుండి మనం నేర్చుకోవలసిన నీతి ఏమిటంటే, ఉపయోగించని ధనం రాయిలాంటిది. ధనం కేవలం దాచుకోవడానికి కాదు, మన అవసరాలకు, ఇతరుల సహాయానికి ఉపయోగించినప్పుడే దాని విలువ, సంతోషం పెరుగుతాయి. ఈ కథ మీకు నచ్చిందా? పిసినారి వెంకటరావుకి ఎలాంటి గుణపాఠం నేర్పితే బాగుంటుందో కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో మంచి నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.